Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మన phonepe యొక్క యూపీఐ ఐడిని తెలుసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే యూపీఐ ఐడి తెలిసినట్లయితే మనం ఎనీ పేమెంట్ యాప్ నుంచి మనం ఫోన్పేకి అయితే అమౌంట్ పంపించుకోవచ్చు. ఉదాహరణకు గూగుల్ పే నుంచి కానీ, లేదా పేటిఎం నుంచి కానీ, ఇంకా వేరే ఇతర భీమ్ యాప్ నుంచి కానీ మనం యూపీఐ ఐడి ఎంటర్ చేసి మనం ఫోన్పేకి అయితే పైసలు పంపించుకోవచ్చు. లేదా క్యూఆర్ స్కో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి కానీ, లేదా యూపీఐ ఐడి ఎంటర్ చేసి డైరెక్ట్గా any app any payment app నుంచి మనకు phonepe అయితే చేసుకోవచ్చు అనమాట. అందుకోసం మనం ఫస్ట్ మన యూపీఐ ఐడి అయితే తెలిసి ఉండాలి. అందుకోసం మనం phonepe యాప్ ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ కింద కనపడుతుంది కదా, పేమెంట్ ట్రాన్ మనీ ట్రాన్స్ఫర్ మనీ ఉంది కదా, దాని కింద my QR ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాని కిందనే పేమెంట్ ఐడి, ఇది యూపీఐ ఐడి ఉంటుంది. ఇక్కడ నా యూపీఐ ఐడి వచ్చేసి ఇది ఉందన్నమాట. ఓకేనా, ఈ విధంగా. నెక్స్ట్ మీది కూడా అలా కాకుండా మనము ఈ విధంగా మన రైట్ సింబల్లో ఇక్కడ ఫ్లాగ్ గుర్తుంది కదా, ఆడ క్లిక్ చేసి కిందికి వెళ్ళినట్లయితే ఇక్కడ యూపీఐ సెట్టింగ్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఎన్ని యూపీఐ ఐడీలు ఉన్నాయో కింద చూపిస్తుంది. ఓకేనా, నాకు ఇవన్నీ బ్యాంక్స్ ఉన్నాయి కాబట్టి, ఇన్ని బ్యాంకులు ఉన్నాయి కాబట్టి ఇన్నిటికి యూపీఐ ఐడి ఫోన్పేకి సంబంధించింది ఉందన్నమాట. మీకు ఒకటే బ్యాంక్ ఉన్నట్లయితే ఒకటే యూపీఐ ఐడి ఉంటుంది. ఆ యూపీఐ ఐడి ఇక్కడ కాపీ చేసుకొని మనం అది ఎవరికైనా ఇచ్చినట్లయితే త్రూ దాని ద్వారా చేస్తే డైరెక్ట్ మనకు ఫోన్పేలో పడుతుంది అనమాట. phonepe లింక్ ఉన్న అకౌంట్లో పడిపోతుంది. ఇక్కడ హిస్టరీ చెక్ చేసుకుంటే మనకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మన phonepe యాప్ యొక్క యూపీఐ ఐడి తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.